ఒకటే చిన్న అంశం చెప్పి ముగిస్తానులే. నేను చాలామంది ఇక్కడ వరంగల్ జిల్లా నుంచి వచ్చిన మిత్రులు కూడా ఉన్నారు కదా. అప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాబాద్ తాలూకా తొర్రూరు, తొర్రూరు నుంచి వచ్చారా? ఆ ప్రాంతం నుంచి ఎవరైనా రాలేదుగా? ఆ తొర్రూరు దగ్గర అంబాపురం అని ఒక ఊరు ఉంటుంది. ఆ అంబాపురంలో ఎస్సీ మాదిగల్లో అందరూ డొనక, డొనక వాళ్ళ ఇంటి పేరు, డొనకేనా? ఆ డొనక వాళ్ళ ఇంటి పేరు. నేను ఆ ఊరికి వెళ్ళినప్పుడు డిగ్రీ చదువుతున్నా. నేను అప్పటి నుంచే ప్రసంగాలు చేసేది. నా పక్కన నల్లగుండే అతను వచ్చిండు, నేను ఎర్రగా బక్కగున్నాను. అయితే నేను ఉపన్యాసం చేస్తుంటే వాళ్ళు పెద్ద దళిత కుటుంబాలు కదా, ఐదారు వందల మంది వచ్చి కూర్చున్నారు. ఏంటిది నా ఉపన్యాసం ఉద్దేశం ఏంటిదంటే, రేపాగి ఎల్లుండి ఆ ఊళ్ళో శివాలయం గుడి ఉంది, రాముల రాములవారి గుడి ఉంది. ఆ గుళ్ళోకి మాదిగలకు ఎల్లో చేయటం లేదు, అంటే ఏమంటారు దాంట్లో ప్రవేశం లేదు, అందులోకి రానియట్లేరు. రాముల వారి దగ్గరికి పోవటం అవసరమా అని చెప్పేసి మనం వెనక్కి తగ్గొచ్చు, అది వేరు. కానీ ఒక సమూహాన్నే వివక్షకు గురి చేస్తున్నారు కదా అన్న తర్వాత నేను ఉపన్యాసం కొడుతున్నా. మనకు ఈ కులంలో ఉన్నటువంటి వాళ్ళకి అయ్యగారు పిలిపించాడు, అరే ఎంకులు ఇక రా అని పిలిచిండు. పిలవగానే ఇళ్ళకెళ్ళి ఉరికిండు. మా దాంట్లో ఉపన్యాసం నేను మాట్లాడుతుంటేనే ఈయనే వెంకటయ్య పోయిండు ఆడికి, ఆయన ఎంకులు అని పిలిచిండు. దాంట్లో ఉంటుంది, మన వాళ్ళకి తెలుసు. ఎంకులు ఎందుకు అనేటంటే కూడా కష్టమే ఉంది అలా. నిన్న నేను ఒక రెండు సభలకు పోతే ఒక చోట వెంకట్రామరెడ్డి సంస్మరణ సభ జరిగింది, ఇంకొక ఆయన పేరు వెంకులు సంస్మరణ సభ అని పెట్టిండు. బ్యానర్ వీకేయండి అన్న నేను, ఈ బ్యానర్ వీకేయండి అన్న, బ్యానర్ లేకుండా మాట్లాడతా, బ్యానర్ ఉంటే మాట్లాడనన్న, నేనే ముఖ్య అతిథి. ఆడో వెంకట్రామిరెడ్డి, ఈయన ఎంకులు ఎందుకున్నాడు, వెంకటయ్య అని పెట్టి పట్టుకరా, అప్పుడైతే మాట్లాడతా, లేదని కూడా బ్యానర్ తీసేయి అట్లనైనా మాట్లాడతా, కానీ ఎంకులు అంటే మాట్లాడను నేను అని చెప్పిన. ఎంకులు ఎందుకన్నా అని చెప్పేసానంటే దాంట్లో ఉంటుంది, శూద్రుల్ని పొట్టి పేర్లతోటి నీచపు పేర్లతోటి పిలవాలని చెప్పి రాసి ఉంటుంది. చెప్పినాక ఇంతకుముందు నీచపు పేర్లు పెంటే ముందు వెంకటయ్య అంటే చివర్లో అయ్యా వస్తుంది, వెంకన్న అంటే చిన్న చివర్లో అన్న వస్తుంది. కాబట్టి ఎంకులు అని పిలిస్తే ఏమి రాదు, ఎంకటి అంటే ఏం కాదు. వాడిని అదనా మాదిగుని అదనా మాలోని వెంకటయ్యా అని పిలవాలనా, ఎంకన్నా అని పిలవాలనా, అయ్య రావద్దు అన్న రావద్దు అంటే అరే ఎంకులు ఎంకటి అంటారు అన్నట్టు. కాబట్టి ఈ వెంకటయ్యను ఎంకులు ఇక రాని పిలిచిండు, పిలవగానే పోయిండు. ఏందిరా వాడే ఒక్క అయ్య అంటాడు ఆయన. అయ్యగారు ఏమంటాడు తెలుసా, ఒకడు కర్రోడు ఒకడు ఎర్రోడు బక్కోడు వచ్చింది ఏం మాట్లాడతారు రా వాడిని అన్నాడు. నేను ఎర్రోడిని, ఇంకోడు కర్రోడు మా పక్కన మంగ మహేష్ అంటారు, మా పిల్లలు వచ్చారు మా వాళ్ళు కూడా, ఆయన పేరు మహేష్. వాడు కర్రోడు ఒకడు ఎర్రోడు వచ్చింది ఏం మాట్లాడుతుంటే, ఓ అయ్యా ఎర్రోడు అయితే లెస్స మాట్లాడతాడు, చాలాసేపు అవుతుంది మాట్లాడబట్టి. మీరు కూడా అనుకుంటారు అల్లన్నే, నేనే ఎర్రోడిని అక్కడ మాట్లాడేటోడిని. ఏం లెస్స మాట్లాడతాడయ్యా, ఏమన్నాడో తెలుసా అయ్యా, ఎల్లుండాట ఆడోళ్ళందరినీ నెత్తిలీర పోసుకోమంటాడు, మొగోళ్ళందరినీ స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని గుళ్ళకి పోవాలంటాడు అయ్యా. మరి ఎప్పుడు పోతారా అంటే ఎల్లుండే పోతారట అనగానే డప్పు సాటింపు చేయాలరా అన్నాడు. మా పాలకే వచ్చింది అయ్యా అన్నాడు. ఎంతరా అంటే ఇరవై రూపాయలు అయ్యా డప్పు కొడితే అన్నాడు. ఇరవై రూపాయలు ఇచ్చిండు, డప్పు స్టార్ట్ చేసిండు. ఏమని స్టార్ట్ చేసిండో తెలుసా డప్పు? ఓ ఇన్నోళ్ళు ఎవరో ఇన్నోళ్ళు ఎవరో ఎల్లుండి మాదిగొల్లి గుళ్ళకి పోతాడట అయ్యా, వాళ్ళే కనుక గుళ్ళకి పోతే దేవుడు గుళ్ళకి వెళ్ళి వెళ్ళిపోతాడయ్యో అని చెప్పి డప్పు సాటింపు చేసిండు. డప్పు సాటింపు చేసిండు. డప్పు సాటింపు చేసిన తర్వాత నాకు వినపడ్డది ఆ విషయం. స్కైలాబన్న స్కైలాబన్న అది ఇను అది అని ఉపన్యాసం ఆపి నా పక్కన ఆయన వినమంటాడు. మళ్ళా సౌండ్ వచ్చింది, ఇదే ఇప్పుడు మాట్లాడింది. ఇన్నోళ్ళు ఎవరో ఇన్నోళ్ళు ఎవరో ఎల్లుండి మాదిగొల్లు గుళ్ళకి పోతారట, వాళ్ళే కనుక గుళ్ళకి పోతే దేవుడు గుళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయిండహో వెళ్ళిపోతాడయ్యో అని చెప్పేసి డప్పు సాటింపు చేసిండు. ఇది ఎవరు చెప్పిందంటే మన ఊరు అయ్యగారు చెప్పిండయ్యో అని చెప్పారు అన్నాడు. నా ఉపన్యాసం ఆగలేదు. ఈలోపు డిఎస్పికి, ఎంఆర్ఓకి, ఎండోమెంట్ ఆఫీసర్కి రిప్రజెంటేషన్స్ ఇచ్చినాను, అవన్నీ చేసినాం. తర్వాత మరుసటి రోజు వచ్చింది, ఎస్సీలంతా కట్టు మీద ఉన్నారు, నెత్తిలీర పోసుకున్నారు. నెత్తిలీర పోసుకోవటం అంటే అర్థం తెలుసా మీకు? మొత్తం స్నానం చేసిన తర్వాత జుట్టేసుకోకుండా తల ఆరబెట్టడం, మహిళలు నెత్తి ఈరబోసుకోవటం అంటే తెలిసిన అట్లనే వదిలేస్తారు, లూజ్ హెయిర్ చేయటం అట్లా చేశారు. వీళ్ళందరూ కొత్త బట్టలు వేసుకున్నారు, కొబ్బరికాయలు ఊదుకడ్డలు పట్టుకున్నారు, ఊళ్ళకి వెళ్ళి పోతున్నాం మేము. ఇక ఊర్లో గొర్రెల గొర్రెల కాపర్ల కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇరవై మంది కర్రలు పట్టుకొని ఉన్నారు అక్కడ. ఇది ఐదారు వందల మంది ఉండే వాళ్ళు కర్రలు ఎత్తేసి వెళ్ళి ఎటో వెళ్ళిపోయిళ్ళు. ఇక మేము గుళ్ళకి పోతే చూడు రాదురిగా ఒక్కొక్కడు మాది వాళ్ళ పిల్లగాడు ఎగిరెగిరి గంటలు కొడుతున్నారే, ఎగిరెగిరి గంటలు కొడుతున్నారు. మహిళలు నీళ్ళ మీద పోసుకొని చుట్టూ బొరలాడుతున్నారు, గూడే గుడి ఓర్ని అమ్మ ఆ చుట్టూ బొరలాడుతున్నారు వాళ్ళంతా. ఎప్పుడు ఎన్ని డెబ్బై ఏళ్ళు అవుతుంది, మా తాతలు పోలే మా తండ్రులు పోలే, భలే వచ్చిన కొడుకు నన్ను ఎత్తుకొని ఊరేగింపు చేస్తారు అంతా. ఓ మాయా ప్రపంచం అక్కడ. ఇక అది అయిపోయిన తర్వాత చూడరాదు. ఇక ఆ ఊర్లో బీసీలు అంతా పోయి అయ్యగారి ఇంటి మీద పడ్డరు. ఏం అయ్యగారు దేవుడు ఉన్నాడంటారా పోయిండంటారా అని అడిగిళ్ళు. నిజంగానే పాయిరు కదా మాదిగొల్లు గుళ్ళకు, ఇప్పుడు దేవుడు ఉన్నాడంటారా పోయిండంటారా అని అన్నాడు. అయ్యగారు ఏం చెప్పాలి? దేవుడు పోయిండంటే వాడు పోయినాక నువ్వెందుకు నువ్వు కూడా పో అంటారు. దేవుడు ఉన్నాడంటే అప్పుడు పోతాడంటే కదరా అంటారు. ఉన్నాడన్నా అయ్యగారికే లాభం, పోతాడన్నా అయ్యగారికే లాభం, ఏమి చెప్పినా అయ్యగారికే లాభం, ఏం చెప్పినా అయ్యగారికే లాభం. మనం చేసేదంతా వారి కోసమే, మనం చేసేదంతా వారి కోసమే. మన పుట్టుక నుంచి చావు, మన తర్వాత తరాలు కూడా మన కష్టార్జితాన్ని దోపిడీ చేయటమే మన పని. కాబట్టి ఏం చెప్పిండు తెలుసా?
దేవుడు మైలబడ్డది, అర్చన చేయాలి, అభిషేకం చేయాలని చెప్పి చెప్పాడు. కాబట్టి ఇంటికి ఐదు కేజీల బియ్యం, ఉప్పుతో తొమ్మిది అని దాన్ని చెప్పాను. మాదిగోళ్ళు గుళ్ళకి పోయినందుకు రాబోయే పదేళ్ళు బతికే అంత సొమ్మొచ్చి పడ్డది అయ్యగారింటి మీద. ఒకడే కుటుంబం కదా, ఏమి జరిగినా అయ్యగారికే లాభం. అట్లాంటి discrimination చూస్తాం, కల్లారా చూసిన నేను. ఆ అడ్డుకున్న పిల్లల కేసులు అయితే అని చెప్పి భయపడి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కలిశారు. ఆ తర్వాత వాళ్ళకు కూడా అర్థం చేయించారు. ఇట్లాంటి కుల వివక్ష ఇంకా లేదు అని చెప్పేసి అనుకోవడానికి వీలు. చాకలి అంటే తక్కువ కులమే కదా, మాదిగ అంటే తక్కువ కులమే కదా. ఈ కల్వకుర్తి దగ్గర మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు వచ్చారు కదా, సాకలి గుడిసెలు అని చెప్పేసి ఒక ఊరుంటుంది మహబూబ్నగర్ జిల్లా వంగూరు, అదే నాగర్ కర్నూలు కిందకు వస్తుంది ఇప్పుడు అది. వంగూరు మండలం పక్కనే సాకలి గుడిసెలు, ఊరు పేరే సాకలి గుడిసెలు. సాకలి కోనారావుపేట, కమ్మ, కామారెడ్డి, సంగారెడ్డి, రంగారెడ్డి పేర్లు ఉంటాయి కదా, వెంకట్రావు పెళ్ళి, ఇట్లాంటి పేర్లు ఉంటాయి. మాదిగ మాదిగ వారిపేట అని ఎక్కడ ఉంటుందా? మాలవారిపేట అని ఉంటుందా? ఉండదు, ఉండదు. అట్లనే ఆ సాకలు గుడిసెలు ఊరి పేరు. రెండే కులాలు, సాకలు మాదిగోళ్ళు ఇద్దరే ఉన్నారు. ఇక మిగతా వాళ్ళు ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. ఆ ఊర్లో నాట ఆడ ఆంజనేయుని గుడి ఉంటే చి మాదిగోళ్ళు రావడానికి వీల్లేదని చెప్పి చట్టం చేసిండు సాకలు ఆ ఊర్లో. ఇది ఎక్కడి కథ? వాళ్ళు పొద్దుస్తమానం బట్టలు ఉత్తుకొని సాకలు దాన్నవ్వని వాళ్ళు అడుక్కుంటోళ్ళు, వీళ్ళు చెప్పులు కుడితే ఊళ్ళల్లో ఇళ్ళకే రానియరు వీళ్ళని, ఇద్దరు అంటారు వాళ్ళు ఏంట్రా పరిస్థితి అని చెప్పేసి ఒకరోజు నేనే పోదామని చెప్పి ఊళ్ళోకి పోయినా. కూర్చుందప్పుడే మాదిగలు వాళ్ళు తక్కువ కులపలు, వాళ్ళతో మేమేందా మాట్లాడేదని ఒక ఆయన సీరియస్గానే వస్తాడు ఏకంగా. అరే నేను ఒక రెడ్డితోటి, ఒక బ్రాహ్మణుడితో, ఒక కమ్మతోటో యుద్ధం చేయలేను రా ఆయన చేతగాని మీతోటి చేయలేను నేను. మనం కూర్చుందాం పట్ట అంటే కూడా కూర్చుంటలేడు. మాదిగోళ్ళు వచ్చే గుళ్ళకెళ్ళి దేవుడు వెళ్ళిపోతాడు అంటాడు వాడు, ఏం చేయాలి నేను? ఇక అప్పుడు వాళ్ళ కులం పెద్ద మనుషులందరినీ పైకి వెళ్ళి పిలిపించి అట్లా చేసి చేసినాం. ఈ రోజుకి కూడా టెంపుల్ ఎంట్రీ లేని గ్రామాలు ఉన్నాయి, మీరు అవి ఆలోచించండి. తెలంగాణ, ఆంధ్ర అన్ని చోట్ల కూడా ఉంటాయి, తెలియకుండా ఉంటాయి. రీసెంట్గా మీరు సిద్దిపేట ప్రాంతం నుంచి వస్తే సీతారాంపల్లి అనే ఒక ఊరుంది సిద్దిపేట మండలంలో. అయ్యప్ప మాలను ఆంజనేయ స్వామి మాల వేసుకున్నాను కూడా భిక్ష టెంపుల్లో పెట్టడానికి వీల్లేదు, వాడు ఎస్సీ మాలోడు కాబట్టి పెట్టలేయలేదు, ఈ రోజుకి పెట్టనీయలేదు. ఇట్లాంటి వివక్ష ఉంటుంది. ఇక కొన్ని చాప కింద నీరులాగుంటాయి వివక్ష. ఇప్పుడు నేను నరేష్, ఆయన పేరు నరేష్ రెడ్డి అనుకోండి, నా పేరు skylabbabu, మేమిద్దరం కలిసి ఆటోలో పోతున్నాం. ఆయన నల్లగా ఉన్నాడు, నేను ఎర్రగా ఉన్నా. చూసారా మీరు మా కలర్లు చూసారా? కానీ ఆయన పేరు నరేష్ రెడ్డి, నా పేరు skylabbabu. నా పేరు వెంకటయ్య వేసుకోరాదు మీరు, skylabbabu అంటే ప్యాషన్ ఉంది కాబట్టి నా పేరు వెంకటయ్య, ఆయన పేరు నరేష్ రెడ్డి. మేమిద్దరం కలిసి ఆటోలో పోతుంటే ఆటోలో పోతుంటే ఆయన తొడ నా తొడ ఆనిచ్చుకొని కూర్చున్నాం మేమిద్దరం. ఆయన ఏమంటాడో తెలుసా? సార్ మీరు ఎక్కడికి పోవాలా సార్ అన్నాడు. ఎక్కడికి పోవాలా సార్ అన్నాడు నన్ను, బాగా గుర్తుపెట్టుకోండి. ఏమంటాడు నన్ను? ఎక్కడికి పోవాలా సార్ అన్నాడు. నేనేం చెప్పాను? మహబూబాద్ పోవాలా సార్ అన్నా నేను. ఆయనను కూడా సార్ అన్నా నేను, మహబూబాద్ పోవాలని. అయ్యో మాది కూడా మహబూబాదే కదా సార్ అన్నాడు ఆయన ఎంబటే.
అవునా సార్ మీది కూడా మహిబాద్ అంటే ఎవరింటికి పోతున్నావు మా ఊర్లో అన్నాడు. ఎవరింటికి పోతున్నావు అంటే నేను పలానా మందులు పొల ఇంటికి పోతాను అన్నా. అక్కడ మందులు పొల మాది కూడా అయితే వీడు కూడా మాది కూడా అని కొంచెం జరుగుతాడు. జరిగి కొంచెం జరిగి అబ్బా భలే టైట్గా ఉంది కదా సార్ అంటాడు. ఇది వివక్ష, ఇది అర్థం కాని వివక్ష. అవన్నీ అర్థమయ్యేటి, అర్థం కాకుండా వివక్ష ఎట్లుంటుందో పసిగట్టడం కూడా ఆర్టే. ఎంఎన్ఎస్ సభ్యులు ఆర్ట్గా ఆలోచించాలి ఇవి, ఇట్లాంటి వాటిని కూడా పసిగట్టాలి. వాడు కాలేజీలో నాయమటే ఉంటాడు. కుల కులవివక్ష రూపాలు కూడా అన్నావు కదా, నా దాంట్లో ఉన్నది ఆ జాబితాలో. మేమిద్దరం క్లాసులో అరే అంటాడు, అరే నరేష్ గారు అని పిలిస్తే ఏందిరా స్కైలాబ్ అని అంటాడు. మంచిగా ఉంటాం, జాగ్రత్తగా నన్ను బెంచ్ మీద కూడా కలిసే కూర్చుంటాం. మా అమ్మ టిఫిన్ బాక్స్ పెట్టి పంపుతుంది, వాళ్ళమ్మ టిఫిన్ బాక్స్ పెట్టి పంపుతుంది. పంపిన తర్వాత కలిసే తింటాం, అక్కడ అన్నీ చేస్తాం. కానీ ఇంటికి పోయిన తర్వాత నరేష్ రెడ్డి ఏమంటాడో తెలుసు, అరే నరేష్ రెడ్డి అని కూడా నేను పోగానే ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తాడు. బయటకు వచ్చి గనవతలు ఇచ్చుకే ఆలోచిస్తాడు నాకు. మీకేమర్థమైంది ఇప్పుడు? ఇంట్లోకి పోతే వీడి బెంచ్ మీద కూర్చున్నట్టు మళ్ళీ ఇంట్లోకి వచ్చి నా బెడ్ మీద ఎడ కూర్చుంటాడు అని చెప్పి నరేష్ రెడ్డి బయటకు వస్తాడు. ఖతం. వాడేందిరా మాదిగొల్ల పోరగాడు, వాడు నిన్ను నరేష్ రెడ్డిగా అంటాడేవిరా, రా అంటాడేందిరా అని చెప్పి ఇంట్లో వాడు బెంచ్ మీద కూర్చున్నట్టు బెడ్ మీద కూర్చుంటే మా అవ్వయ్య నన్ను దంతారా అని వాడు బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆలోచిస్తాడు. కనపడుతుందా మీకు? ఇంతకుముందు ఆంధ్ర యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో రెండు పేర్లు ఉండే తెలుసా? వచ్చేటోడు వాడు రా రిక్షానా సైకిలా అని అడిగేది. రిక్షా సైకిల్ అంటే మనకు మామూలుగా రిక్షా సైకిల్ అనిపిస్తుంది. అది కాస్త రూపాంతరం చెంది ఏమంటారు, మాడిఫై చేసిండు దాన్ని. వాడు వార్తా ఈనాడా అని అడిగేది. తర్వాత ఇప్పుడు మాలోడా మాది కూడా అని అడగకుండా వార్తా ఈనాడా పేపర్ల పేరు. వార్త అంటే మాల, ఈనాడు అంటే మాదిగ, రెండే పేర్లతోటి పిలిచేది. వచ్చేటోడు వాడా అని చెప్పేసి పిలిచేటువంటి పరిస్థితి ఉండేది. నేను మన యక్షిల పార్క్ దగ్గర ఆఫీస్ ఉన్నప్పుడు నరేష్ వచ్చిండు నా దగ్గరికి. ఒక టీచర్ బాలకృష్ణయ్య శాస్త్రి అని ఒక టీచర్ వచ్చేది. ఆ టీచర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఏమన్నాడు తెలుసా నన్ను? ఏ స్కైలాబ్ ఏం రా కుల, నాకు గురువు అవుతాడు. అరే స్కైలాబ్ ఏం రా కులవివక్ష అంటరాంతనం అని పెద్ద పోరాటం చేస్తేరా, ఆ మాదిగముండ కొడుకుకి యాభై ఆరు మార్కులు వస్తే వానికి సీట్ వచ్చి, నా బిడ్డకి ఎనభై ఆరు మార్కులు వస్తే సీట్ రాకపోయా, ఇంకెంతకాలం రా రిజర్వేషన్లు అని ఒకటే లొల్లి నా మీద ఎగురుతూనే ఉన్నాడు. నేను ఆ నక్కలగుట్ట కాడ ఛాయ్ తాగేది మేము, మా నరేష్ తెలుసు. అప్పుడు నేను అన్న, సార్ మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, ఎట్టి పరిస్థితులలో మన ఇద్దరం కలిసి ఛాయ్ తాగాలి సార్ అన్న. నేను ఇంకెక్కడ చావుతా ఇంకెక్కడ తాగుడురా, నా బిడ్డకు సీట్ రాలేదని ఆవేశంలో ఊగిపోతా ఉన్నాడు. ఊగిపోతా ఉంటే నేను సార్ అల్లం ఛాయ్ చెప్పాను సార్ అన్న. నేను అల్లం చాయ్ అల్లం చాయ్ తాగుతారా సార్ అన్న. అది కాదురా అని చెప్పి మళ్ళా రెచ్చిపోతున్నాడు. నేను ఎట్లా కూల్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇక అట్లా మెల్లమెల్లగా చెప్పి, అది కాదు కానీ లెమన్ చెప్పు, ఇక లెమన్ చెప్పు అన్నాడు. లెమన్ చాయ్ చెప్పిన లెమన్ చాయ్ చెప్పిన తర్వాత తాక్కుంటా చెప్పి రిజర్వేషన్స్ అన్నీ మీకే ఉన్నాయిరా అంటే మాకేం లేవురా అని చెప్పాను. అయితే సార్ నేను మీరు ఎంతసేపు అన్నారు కానీ నేను అప్పుడేం వినపడలేదు సార్, ఇంతకుముందు ఏమన్నారు సార్ అని మళ్ళీ అన్నా నేను. ఇక కూల్ అయిన తర్వాత నేను అందుకున్నా, ఇక లెమన్ టీ తాగిన కదా కూల్ అయిన తర్వాత నేను అందుకున్నా. అందుకని ఇంతకుముందు ఏమన్నారు సార్ మీరు అని, ఆ వాడేరా మాదిగలిగాడు, వా మాదిగలి గారి కొడుకు, వాళ్ళ వాళ్ళ ఊర్లో మాదిగలే కొడుకు అట యాభై ఆరు మార్కులు వస్తే మెడిసిన్లో సీట్ వచ్చిందట. వీళ్ళ బిడ్డకి ఎనభై ఆరు వచ్చినా రాలేదట. అదే ఎగురుతున్నాడు అప్పటి నుంచి. ఆ ఎంతకాలం రా రిజర్వేషన్లు, ఇక ఇంకెంతకాలం అనుభవిస్తారా బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని దేశంలో ఎన్నెళ్ళు దొబ్బి తింటారా, ఇంకేదో భూతపదం కూడా అన్నాడు, ఎంతకాలం దొబ్బి తింటారా అన్నాడు. ఇక నేను ఓపిక పట్టి పట్టి చాలా నిమ్మలంగా చెప్పి, సార్ మీరు లెమన్ టీ తాగిలుగా, నేను అల్లం టీ తాగుతా సార్ అన్న. అల్లం టీ తాగిన నేను తాగి, సార్ నాకు కూడా ఎందుకో ఇబ్బంది అనిపిస్తుంది సార్, చాలా ఏళ్ళ కాంచి మా వాళ్ళు ఎందుకో రిజర్వేషన్లు తీసుకుంటున్నారు అనవసరంగా, మా తాత వాళ్ళు తీసుకొని ఉంటారు, మా నాన్న వాళ్ళు తీసుకుంటారు, నేను తీసుకొని ఉంటా, నాకు కూడా ఇష్టం లేదు సార్ ఈ రిజర్వేషన్లు రద్దు చేయాలి సార్. అయితే ఒక పని చేద్దాం సార్, మీ రిజర్వేషన్ మాకు ఇవ్వండి, మా రిజర్వేషన్ మీకు ఇస్తాం సార్, ఒప్పుకుంటారా సార్ అన్న నేను. సింపుల్. మీ రిజ మాకెక్కడ ఇరా రిజర్వేషన్లు అన్నాడు. నేనేమన్నానో తెలుసా, మీ తాత కాళ్ళు మా తాత కడిగిండు, మీ అయ్య కాళ్ళు మా అయ్య కడిగిండు, నీ కాళ్ళు నేను కడుగుతున్నా, మళ్ళీ నీ కొడుకు కాళ్ళు నా కొడుకు కడగాల, మళ్ళీ నీ మనవని కాళ్ళు నా మనవడు కడగాల, ఎప్పటికీ అయ్యగారు పంతులయ్యగారు అని మీరు పిలిపించుకోవాలి. ఎండ వాన చలిలో మేము ముడ్లో గోసిపెట్టి కష్టపడి పనిచేయాలి. ఈ కాంచి అందరూ మీరు ఎండ వాన చలిలో కష్టపడండి సార్, మేము గుడి దగ్గర దేవుని పక్కనే కూర్చుంటాం సార్, అయ్యగారులం అవుతాం మేమంతా, ఒప్పుకుంటారా సార్? ఆ రిజర్వేషన్ మాకిచ్చి తీసుకోండి సార్, గవర్నమెంట్ ఏది ఇస్తే అది తీసుకోండి సార్ అన్న నేను. అట్లాంటి మెలకువలతోటి మీరు చర్చలోకి దిగాలి. ఒక పాత భావజాలాన్ని ప్రతిఘటించే చైతన్యం మీలో రావాలి అని చెప్పేస్తానంటే దాదాపుగా ఇలాంటివి అన్ని చేస్తున్న వాళ్ళే ఉండి ఉంటారు, కానీ ఇవి చేయాలి.